శబరిమల మహాపాదయాత్ర కార్యక్రమము 53 రోజులు నిర్విరామంగా పూర్తి చేసుకొని పంపా గణపతి నుండి బయలుదేరిన మహాపాదయాత్ర బృంద సభ్యులు రథంలోని మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తులను మరియు కన్నిమూల మహాగణపతి విగ్రహాన్ని తీసుకొని స్వామివారి దర్శనార్థం బయలుదేరుతున్న స్వాములు. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
శబరిమల మహాపాదయాత్ర కార్యక్రమము నేడు 54వ రోజున శ్రీ స్వామివారి సన్నిధికి పంపా గణపతి నుండి బయలుదేరి నీలిమల మీదుగా నీలిమల టాప్ దాటుకొని అప్పాచి మేడు వద్దకు చేరుకోవటం జరిగింది. స్వామియే శరణమయ్యప్ప. ఈ రోజున సాయంత్రం 5 గంటలకు శబరిమలలో సన్నిధానం తెరుచుకోవటం జరిగింది. రేపు ఉదయం కొరియాట్ ఉత్సవం జరగనుంది శబరిమలలో. ఈ కొరియాటు ఉత్సవం అనంతరం మహాపాదయాత్ర బృంద సభ్యులందరూ స్వామివారికి నెయ్యాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. స్వామియే శరణమయ్యప్ప. సాయంత్రం పడిపూజ కార్యక్రమము సన్నిధానంలో జరగనుంది. స్వామియే శరణమయ్యప్ప.